ఆసియా కప్ ఫైనల్ అనంతరం పాకిస్తాన్ క్రికెట్ బోర్డు పీసీబీ తీరుపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ACC అధ్యక్షుడు, పీసీబీ చైర్మన్ మోసిన్ నఖ్వీ ప్రవర్తించిన తీరుపై క్రికెట్ ప్రపంచం దుమ్మెత్తిపోస్తోంది. అతని చేతుల మీదుగా ట్రోఫీని తీసుకునేందుకు భారత జట్టు నిరాకరించినందుకు నఖ్వీ ట్రోఫీని తనతో పాటు హోటల్ రూమ్కు తీసుకువెళ్లడం తీవ్ర దుమారం రేపింది. నఖ్వీ చర్యలపై ఆగ్రహం వ్యక్తం చేసిన బీసీసీఐ ఆయనపై ఐసీసీకి ఫిర్యాదు చేయనున్నట్లు వెల్లడించింది.
ఆసియా క్రికెట్ కౌన్సిల్ ACC అధ్యక్షుడు, Pakistan cricket board PCB chairman Mohsin Naqvi తీరుపై సర్వత్రా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అతని చేతుల మీదుగా ట్రోఫీని తీసుకునేందుకు భారత జట్టు నిరాకరించినందుకు నఖ్వీ ట్రోఫీని తనతో పాటు హోటల్ రూముకు తీసుకెళ్లడం తీవ్ర దుమారం రేపింది. ట్రోఫీని నఖ్వీ పట్టుకుపోయారని, అలా చేసే హక్కు ఆయనకి ఎక్కడిదని బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా ఘాటుగా వ్యాఖ్యానించారు. పాక్తో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని తీసుకోకూడదని భారత్ భావించిందని చెప్పారు. UAE board vice president Khalid చేతుల మీదుగా తీసుకుంటామని పేర్కొన్నట్లు తెలిపారు. కానీ నఖ్వీ మాత్రం ట్రోఫీతో పారిపోయారంటూ సైకియా మండిపడ్డారు. పాకిస్తాన్ ప్రభుత్వంలో నఖ్వీ సీనియర్ నాయకులని, ఆయనతో వేదిక పంచుకోవడం జరగదన్నారు. ఆయన చేతుల మీదుగా తీసుకోవడం లేదంటే దానర్థం ట్రోఫీ వద్దని కాదని, తనతో పాటు ట్రోఫీ తీసుకెళ్లే హక్కు ఆయనకు లేదని, ఇదంతా పిల్ల చేష్టల వ్యవహారంలా ఉందని ఘాటుగా వ్యాఖ్యలు చేశారు. భారత జట్టుకు ట్రోఫీ ఇవ్వకపోవడం సరైంది కాదని, ఏసీసీ చైర్మన్ ట్రోఫీ ఇవ్వకూడదనే ఉద్దేశంతోనే కనిపించారని ఆరోపించారు. అందుకే ట్రోఫీని, మెడల్స్ను ఆయన హోటల్ రూముకు తీసుకెళ్లారని పేర్కొన్నారు. తప్పకుండా ఈ విషయంపై ఐసీసీకి ఫిర్యాదు చేస్తామన్నారు. ట్రోఫీని, మెడల్స్ను త్వరలోనే పంపిస్తారని భావిస్తున్నట్లు పేర్కొన్నారు. నవంబర్లో జరిగే ఐసీసీ మీటింగ్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంపై నిరసన తెలుపుతామని సైకియా స్పష్టం చేశారు. అటు పాక్ కెప్టెన్ సల్మాన్ అఘా తీరుపైన తీవ్ర విమర్శలొస్తున్నాయి. రన్నరప్ ప్రైజ్ మనీ చెక్ను తీసుకున్న అనంతరం దానిని పక్కకు విసిరివేయడంపై విమర్శలొస్తున్నాయి. అంతేకాదు, తమ జట్టు మొత్తం మ్యాచ్ ఫీజును ఆపరేషన్ సింధూరులో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఇస్తామని ప్రకటించాడు. ఆపరేషన్ సింధూరులో మరణించింది ఉగ్రవాదులేనని ప్రపంచానికి తెలుసు. ఉగ్రవాదానికి తమ మద్దతు ఉంటుందని ఈ చర్యతో మరోసారి పాకిస్తాన్ ప్రపంచానికి చెప్పినట్లయిందని విమర్శలొస్తున్నాయి.